వస్తున్నారే. మామూలు రెండు మాటలు చెప్పని కానీ నీకు అంత బాగా బాగా.
మహాదేవ మహాదేవ భగవానికి భగవానికి.
నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానమునందు మహాశివరాత్రి స్వామివారి బ్రహ్మోత్సవములు 14/2/2026 నుంచి 18/2/2026 వరకు 5 రోజుల పాటు ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవములకు గాను చుట్టుపక్కల గ్రామాల నుండి, సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని కోరిన కోరికలు తీర్చుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో బాగుండా 15వ తారీఖున స్వామివారి మహాశివరాత్రి సందర్భముగా స్వామివారికి ఇక్కడ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము అత్యంత వైభవముగా లింగాద్భవం జరుగుతుంది. తర్వాత అదే రోజు రాత్రి స్వామివారి కళ్యాణోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం తర్వాత 16వ తారీఖున నంది వాహనం పైన స్వామివారి గ్రామోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. 17వ తారీఖున స్వామివారి రథోత్సవం కూడా సాయంత్రం 4 గంటలకు కోలాటము మొదలు భజన బృందం చే స్వామివారి రథోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ విచ్చేసే భక్తులు స్వామివారి దేవస్థానం నందు గల పంచబుగ్గల కోనేరు దేవస్థానం నందు స్నానం ఆచరించి స్వామివారికి పంచామృత అభిషేకంతో పూజలు చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరునని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసము. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తకుండా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఆరోగ్య ప్రాథమిక కేంద్రం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మన బండి ఆత్మకూరు ఎస్ఐ గారు జగన్మోహన్ గారు మరియు పోలీసు బృందం కూడా భక్తులు విచ్చేసేటువంటి వారికి ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా కూడా ట్రాఫిక్ సమస్యలు కూడా ఏర్పాటు కాకుండా వాళ్ళు గట్టి బందోబస్తును ఏర్పాటు చేసి ఉన్నారు. మరియు ఇక్కడ విచ్చేసే భక్తులకు కూడా ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం వారు, వైశ్య అన్నదాన సత్రం వారు, రామాపురం అన్న సత్రం వారు కూడా ఎంతో గొప్పగా అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన భక్తులకు కూడా నీడ వసతి కొరకు షామియానాలు మరియు దేవస్థానం అంతయు విద్యుత్ దీప అలంకరణ మరియు ఆట వీర్పు కొరకు ఇక్కడ కోలాటము మరియు సత్య హరిశ్చంద్ర నాటకము మరియు కూచిపూడి భరతనాట్యము మొదలగు కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులకు కూడా ఆట విరుపు కొరకు ఎద్దుల బండ్ల ప్రదర్శన కూడా దేవస్థానము చైర్మన్ అల్లె చెన్నారెడ్డి గారు మరియు ధర్మకర్తల మండలి సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి యావన మంది భక్తులకు కూడా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి యావన్ మంది భక్తులకు కూడా శ్రీ గంగా ఉమా మహేశ్వర స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుతున్నాము.
అంటే సార్, ఎందుకు సార్ మహిళా భక్తులు మీరు కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ ఎందుకున్నారు?
నాగప్రసాద్.
భక్తులను కంట్రోల్.